హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు కంచి కామాక్షమ్మ టెంపుల్ చూపిస్తున్నానండి. అలాగే ఏకాంబరేశ్వరుడు వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్ కూడా చూపిస్తాను. ముందుగా అయితే కాంచీపురంలో కంచి కామాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామండి. అమ్మవారికి పూలదండలు అవి కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా మాలలు కట్టిస్తున్నారు. అవి తీసుకుని అయితే గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చేసామండి. ఇదే గుడి ప్రాంగణం అండి. ధ్వజస్తంభం. ఈ విగ్రహం అయితే అమ్మవారి విగ్రహం, ఊరేగింపుకు వెళ్ళే విగ్రహం అండి కామాక్షమ్మ అమ్మవారు. అలాగే మెయిన్ టెంపుల్లో అయితే అమ్మవారు ఇలానే ఉంటారండి. మెయిన్ టెంపుల్లో విగ్రహం చూపించడం కుదరదు కాబట్టి నేను ఫోటో అయితే చూపిస్తున్నాను. అమ్మవారు పద్మాసనంలో కూర్చుని ఉంటారండి. గాలిలో కూర్చుని ఉంటారంటారండి. గ్యాప్ అయితే ఉంటుందంట సింహాసనానికి అమ్మవారు కూర్చున్న దానికి. అది గ్యాప్ అయితే మనకి కనిపించదు. అమ్మవారు అయితే మెయిన్ టెంపుల్లో ఇలాగే ఉంటారండి, మీనాక్షమ్మ టెంపుల్లో. ఇలా అమ్మవారు దర్శనం చేసుకున్న తర్వాత శివయ్య దర్శనం కూడా చేసుకుందాం. పక్కనే చిన్న టెంపుల్లో శివ శివలింగం కూడా ఉంటుందండి. శివయ్యని దర్శనం చేసుకుని శిఖర దర్శనం కూడా చేసుకుందాం. మీనాక్షమ్మ టెంపుల్ శిఖర దర్శనం అండి. శిఖర దర్శనం అయిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే కోనేరు ఉంటుంది. కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం. ఇదేనండి కోనేరు. కోనేటి మధ్యలో కూడా చిన్న మండపం ఉంటుంది. అలాగే అటు ఇటు గోపురాలు కూడా కనిపిస్తూ ఉంటాయండి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. లాస్ట్లో మీకు ఈవినింగ్ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చాలా చల్లగా చాలా బాగుంటుందండి వెదర్ కూడా. ఈ కోనేటి నీటిని అమ్మవారికి అభిషేకానికి ఉపయోగిస్తారంటండి. కనిపిస్తున్న గోపురం వైపే ఆది కామాక్షి టెంపుల్ కూడా ఉంటుందంటండి. అది కూడా విజిట్ చేద్దాం. ఇటువైపునైతే అమ్మవారికి మండపం ఏర్పాటు చేస్తున్నారండి. మేమైతే సంక్రాంతి రోజునాడు వెళ్ళాం. ఆ రోజైతే అమ్మవారికి మండపం అయితే ఏర్పాటు చేస్తున్నారు. చెరుకు గడలతో అలాగే పువ్వులు పళ్ళతో మండపం అయితే ఏర్పాటు చేస్తున్నారు. చాలా బాగుందండి. చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు.
ఇక్కడ స్పెషల్ పూజ ఏంటి అంటే తెలియలేదండి. వాళ్ళైతే వర్క్లో ఉన్నారు, చెప్పలేదు. అడిగినా వాళ్ళు బిజీగా ఉన్నారు కదండి, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా మళ్ళీ అడగలేదు. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే ఆది కామాక్షి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఆది కామాక్షమ్మ టెంపుల్లో ఒక్క సెకండ్ అయితే అమ్మవారిని చూపించగలిగానండి. ఆ ఒక్క సెకండ్లో మీరు కూడా చూసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అసలు అమ్మవారు ఇక్కడే ఉండేవారటండి. తర్వాత అక్కడికి షిఫ్ట్ చేశారు ఆ టెంపుల్లోకి. అందువల్ల ఆది కామాక్షమ్మ అయితే ఇక్కడే ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. ఈవిడేనండి ఆది కామాక్షమ్మ. అలాగే అమ్మవారి వాహనం సింహం, ధ్వజస్తంభం కూడా దర్శనం చేసుకుని శిఖర దర్శనం చేసుకుందాం. ఏ టెంపుల్కైనా సరే శిఖర దర్శనం చేసుకుంటే మంచిది అంటారు కదండి. ఇదేనండి అమ్మవారి కోనేరు. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఏకాంబరేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసామండి. శివ కంచి అని కూడా అంటారు. ఇక్కడ టెంపుల్ అయితే చాలా పెద్దదండి. ఎత్తైన స్తంభాలతో టెంపుల్ అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇదంతా గుడి ప్రాంగణం అండి. టెంపుల్ లోపలికైతే ఇలా ఉంటుంది. భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల చుట్టూ ప్రదక్షిణలో మనకి శివలింగాలు కూడా కనిపిస్తాయండి. ఒకవైపు విష్ణుమూర్తి కూడా ఉన్నారు, చిన్న ఆలయం. ఇంకొక పక్క కోనేరు ఉంటుందండి. నైట్ అవ్వడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. కోనేరులో చిన్న మండపం ఉంది. అలాగే మేము పౌర్ణమికి వెళ్ళాం కదండి అరుణాచలం, అందువల్ల నిండు పౌర్ణమి చంద్రుడు కూడా అప్పుడే వస్తున్నాడు. ఇక్కడ చూశారు కదండి నందీశ్వరుడు, మహానందీశ్వరుడు, చాలా పెద్ద నందీశ్వరుడు అండి ఈయన. ఈయన కూడా చూసుకుని లోపలికైతే వెళ్ళిపోయాం. ఇదైతే ఆది ఏకాంబరేశ్వరుడండి. అసలు అయితే ఇక్కడే ఉండేవారట. చుట్టూ శివలింగాలు అవి ఉన్నాయి. దర్శనం చేసుకుంటూ ఆది ఏకాంబరేశ్వరుడు టెంపుల్ ఇది.
ఇదేనండి మెయిన్ డోరు. స్వామివారి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాం. ఇప్పుడైతే నెక్స్ట్ వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బంగారు బల్లి అలాగే వెండి బల్లి సూర్యచంద్రులు ఉంటారండి. బల్లి మీద పడినా ఎటువంటి దోషాలు కలగవు అని అంటారు. ఆ బల్లిని, వెండి బల్లిని బంగారు బల్లిని ముట్టుకుని స్పర్శ స్పర్శ దర్శనం చేసుకుంటే ఎటువంటి దుష్ఫలితాలు ఉండవంటారు. అలా స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద విగ్రహంగా ఉంటారండి. వరదరాజ్ పెరుమాళ్ళు టెంపుల్ ఇది. స్వామివారు కూడా కనిపిస్తారు ఒక్క సెకను, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం నమో నారాయణాయ. ఇక్కడైతే స్వామివారిని ఊరేగింపుకు తీసుకువెళ్తున్నారండి పల్లకీలో. బ్రాహ్మణులందరూ కూడా భారీ ఎత్తులో మేళతాళాలతో స్వామివారిని అయితే ఊరేగింపుకు తీసుకెళ్తున్నారు. పల్లకి టచ్ చేద్దామని చాలామంది ప్రయత్నించారు కానీ కుదరలేదండి. చుట్టూ ఎక్కువగా బ్రాహ్మణులు ఉండడం వల్ల అంతవరకు చేరుకోవడం చాలా కష్టం. స్వామివారిని స్మరిస్తూ చూస్తూ ముందుకు వెళ్దాం. స్వామివారు వస్తుంటే రోడ్డంతా కూడా నీళ్లు జల్లి ముగ్గులు పెట్టి స్వామివారిని ఆహ్వానిస్తున్నారండి గ్రామ ప్రజలందరూ కూడా. స్వామివారి దర్శనం అయితే బాగా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఓం నమో నారాయణాయ.